Wish you happy Bhogi to everyone.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
మీ ఇంట్లో పూజలు అయిపోయినాయా అండి? నేనైతే సింపుల్గా ఇంటి ముందు పద్మం వేసి పసుపు కుంకుమ పూలతో అలంకరించుకున్నాను. గడపలు కూడా బంతిపూల మాల వేశాను ఈ రోజు అయితే. నాకు ఇంట్లో ఇష్టమైందండి ఈ టాటాయిస్. దీంట్లో వాటర్ వేసి రోజు ఫ్లవర్స్ పెడుతూ ఉంటాను. ఇక పూజా రూమ్ కూడా క్లీన్ చేసుకొని పూజ కూడా అయిపోయిందండి. నాకు పూజ చేసేటప్పుడు వీడియో తీసుకోవడం అంత కంఫర్టబుల్ కాదు, అందుకని నేను పూజ అయిపోయిన తర్వాత జస్ట్ వీడియో క్లిప్ తీసుకున్నాను. ఈ రోజు ఓన్లీ కొబ్బరికాయ కొట్టానంతే, ప్రసాదం ఏమీ చేయలేదు దేవుడికి. ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు కదండి, అమ్మ సగ్గు బియ్యము సేమ్యాలతో పాయసం చేస్తుంది, అదైతే చాలా బాగుంటది. మా పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంకా అందుకోసమని అదే చేస్తున్నాము. ఏం లేదండి, ఫస్ట్ వాటర్ బాగా కాగిన తర్వాత సగ్గు బియ్యము ఒక 2 to 3 hours నానబెట్టుకుని వేసుకొని సిమ్ లో పెట్టుకొని బాగా ఉడికించుకొని అందులో నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు ఉంటాయి కదండి, అవి వేసేసుకోవాలి. సగ్గు బియ్యము ఆల్మోస్ట్ ఉడికినాయి అన్న తర్వాతే ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కంప్లీట్ గా ఉడికిపోవాలి. ఆ ఉడికేంత వరకు ఉడికించుకొని సిమ్ లో పెట్టుకొని ఆ తర్వాత టేస్ట్ కి తగినట్లు బెల్లము కొంచెం షుగరు వేసుకోవాలండి. రెండు వేసుకుంటేనే బాగుంటాయి. ఇందులో జీడిపప్పు, కిస్మిస్, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, వాటితో పాటు పచ్చి కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసి కొంచెం నేతిలో ఫ్రై చేసుకొని అవి కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ ఉడికిపోయినాయి కదండి, ఈ సగ్గు బియ్యము అన్నీ ఉడికిపోయిన తర్వాత అవి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఆరిపోయిన తర్వాత కాచి చల్లార్చిన పాలు పోసుకుంటే గనక బెల్లం వేస్తే ఇవి విరుగుతాయి కదండి, అవి విరగకుండా పాలు విరిగిపోకుండా మంచిగా ఉంటాయి. ఇది చేస్తున్నంతసేపు మా నానమ్మ వాళ్ళ ఊర్లో జోరు అంటారండి వాటిని. ఇలా బౌల్స్లో వేసుకొని తినరు, జస్ట్ ప్లేట్లో పోసుకొని తింటారు.
నాకు
అదే ఎందుకో ఈరోజు ఎక్కువ గుర్తొచ్చింది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటది. పొద్దున్నే లేచి పిల్లల తలస్నానాలు, పూజలు, ఈ స్వీటు అన్నీ అయిపోయినాయి.
ఇంతకీ ఈరోజు మీ స్పెషల్స్ ఏంటో కమెంట్ చేయండి.